మిత్రులందరికీ నమస్కారం అండి. ఇక్కడ ఈ మొక్కను చూడండి, ఇది మా ఇంట్లో ఉంది. ఈ మొక్క పేరు ఆల్ స్పైస్. ఆల్ స్పైస్ అంటే మన అన్ని రకాల మసాలా, అన్ని రకాల మసాలాలు ఇందులో కలిసి ఉంటాయి. అంటే ఆ వాసనలు ఏంటవి? యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, తర్వాత బే లీఫ్ అంటారు, బిర్యానీ ఆకు, ఇవన్నీ కలిసిన రుచి వాసన ఈ ఆకులో ఉంటుంది. ఈ ఆకులో ఉంటుంది. దీని పేరు ఆల్ స్పైస్ ట్రీ. ఇది మా ఇంట్లోనే ఉందండి, చూడండి. ఇదిగో ఇది మా ఇంట్లో ఉన్న చెట్టు. దీన్ని ఆల్ స్పైస్ ట్రీ అంటారు. All spice tree. ఇది ఒక సుమారుగా ఒక 8 అడుగుల వరకు పెరుగుతుంది, అంతకంటే పెద్దగా పెరగదు, బుష్ లాగా ఉంటుంది. దీనికి మిరియాల కంటే పెద్ద సైజులో కాయలు కూడా వస్తాయి. అయితే ఈ ఆకుల యొక్క ఉపయోగాలు ఏంటంటే ఇండైజెషన్కి చాలా ప్రాముఖ్యత వహించింది, ఇండైజెషన్ తగ్గించడానికి. అలాగే విరోచనాలు, నీళ్ళ విరోచనాలను కూడా తగ్గిస్తుంది. నీళ్ళ విరోచనాలు, వామిటింగ్ను కూడా తగ్గిస్తుంది. ఇంకా జీర్ణం తొందరగా అయ్యేటట్టు చేస్తుంది. ఆడవాళ్లలో ముఖ్యంగా ప్రతి నెల జరిగే రక్తస్రావాన్ని విపరీతంగా ఎక్కువ అవుతున్నప్పుడు ఇది నివారిస్తుంది. ఇందువల్ల ఈ ఆకుల కషాయము లేకపోతే మనం చేసే గ్రీన్ టీ చాలా బాగా పనికొస్తుంది. ఇంకా కూడా ఈ మొక్క ఇంకొక ఉపయోగం ఏంటంటే దీని వాసన వల్ల, ఈ చెట్టు ఇంట్లో ఉంటే వాసన వల్ల దోమలు రాకుండా ఉంటాయి, దోమలు రాకుండా ఉంటాయి. ఈ మొక్క మనకి నర్సరీస్లో 50 రూపాయలకి దొరుకుతుంది, 50 రూపాయలకి దొరుకుతుంది. ఇక్కడ దీన్ని వ్యాపారం కింద మార్చేశారు. ప్రగతి రిసార్ట్స్ వాళ్ళు చాలా చాలా వ్యాపారాలు చేస్తున్నారు. వాళ్ళు దీన్ని ఎంత అమ్ముతున్నారో నాకైతే తెలియదు, కానీ ఇక్కడ ఉన్న చిన్న మొక్కని, సదాపాకు అనే మొక్కను 500కు అమ్ముతున్నట్టుగా నా దగ్గరకు వచ్చిన పేషెంట్లు చెప్తున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ వ్యాపార ధోరణి పెంచుకుంటూ పోతున్నారు. అమృతాహారం ప్యాకేజ్ పెట్టి, అమృతాహారం ప్యాకేజీ మధ్యతరగతి వాళ్ళకి 5 రోజులకు ప్యాకేజీ సుమారుగా 15,000 ఎంత తీసుకుంటారో మరి, కానీ వ్యాపారమే చేస్తున్నారు. దాంట్లో ప్రముఖుల చేత ఉపన్యాసాలు ఇప్పించి, ప్రగతి రిసార్ట్స్ అంటే కొన్ని కోట్ల కోట్లకు అధిపతి, వాళ్ళు కూడా ఈ రకమైన వ్యాపారాలు మొదలుపెట్టారు. ఈ ప్రతి ఒక్కటి మధ్యతరగతి వీక్నెస్ని ఆసరా చేసుకుని చేస్తున్న పనులు. మనం దీన్ని ఈ 50 రూపాయలకి మనం మామూలు నర్సరీలో కొనుక్కోవచ్చు. పబ్లిక్ గార్డెన్స్లో కూడా దొరుకుతుంది ఇది. మన హైదరాబాద్ దగ్గర అసెంబ్లీ పక్కన ఉన్న పబ్లిక్ గార్డెన్స్లో కూడా దొరికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు ఈ మొక్క ఒకటి ఇంట్లో పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. కుండీలో కూడా చాలా కాలం పెరుగుతుంది. ఇది అప్పుడప్పుడు దీంతో టీ తయారు చేసుకొని తాగటం, లేదంటే మనము కషాయం చేసుకుని తాగటం, ఏదైనా కూడా మంచి రిజల్ట్ వస్తుంది. ఇది కొంత అన్ని రకాల వ్యాధుల్లో కూడా మనకి ఒక మంచి కషాయంగా ఉపయోగపడుతుంది. డాక్టర్ ఖాదర్వలి గారు చెప్పిన ఉపన్యాసాలలో ఈ కషాయం కూడా ఒక ప్రముఖమైనది. ఈ మొక్క మా ఇంట్లో చాలా కాలం నుంచే ఉంది. ఇది ఇప్పుడు పెంచిందేం కాదు. కాకపోతే ఏంటంటే మాకు దీన్ని వాడుకోవడం తెలుసు, ఎంతో కాలంగా తెలుసు. మేము అమెరికాలో వెళ్ళినప్పుడు ఇది కొంచెం దెబ్బతిన్నది. చెట్టు చాలా పెద్దగా ఉండింది, అన్ని చుట్టుపక్కల వాళ్ళు కోసుకుపోయారు. సో ఆ రకంగా ఇప్పుడు ఈ చెట్టు ఇలా చిగురించి మళ్ళీ బాగా ప్రముఖంగా పెరుగుతుంది. ఇప్పుడు నేను ఒక 5-6 ఆకులు కోసుకెళ్ళి మీకు దీంతో టీ తయారు చేయడం చూపిస్తాను. ఇది ముఖ్యంగా ఇండైజెషన్ చెప్పాను, మరొకసారి చెప్తున్నాను. ఇండైజెషను, విరోచనాలు, వాంతులు, తర్వాత కాలేయానికి సంబంధించిన వ్యాధులు, ఇంకా కొంచెం బీపీ నియంత్రణ చేయటంలో, ఇంకా కూడా డయాబెటీస్ని కంట్రోల్ చేయటంలో, వీటన్నిటిలో కూడా ఉపయోగపడుతుంది. ఇది ఒక్క ఆకు తీసి, ఒక్క ఆకుని మనం కోసి మనము బిర్యానీ చేసుకున్నప్పుడు వేస్తే అందులో లవంగము, యాలకులు, దాల్చిన చెక్క, పట్ట అంటారు, దాల్చిన చెక్కని పట్ట, దాల్చిన పట్ట అంటారు. అలాంటివన్నీ వేసిన ఆ అన్ని యొక్క స్పైస్ల వాసన ఈ ఒక్క ఆకుతో ఆ బిర్యానీకి లభిస్తుంది. అందువల్ల దీని పేరు ఆల్ స్పైస్, ఆల్ స్పైస్ leaves. ఇది దీని సైంటిఫిక్ నేమ్ అవి కావాలంటే మీకు వివరాలు రాస్తాను. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో ఇమీడియట్గా ఒక వీడియో చేస్తాను. అందులో ఈ మొక్క యొక్క ఆకులతో నేను టీ తయారు చేసి చూపిస్తాను. ఇప్పుడు మీ ముందే ఒక 4-2 ఆకులు కోస్తాను చూడండి. ఒక నాలుగు ఆకులు కోసి దాంతో మనం కషాయం కానీ టీ కానీ తయారు చేద్దాం. కషాయం మనం ఏ పేరు పెట్టుకున్నా పర్లేదు, గ్రీన్ టీ అందాం ఈరోజు. గ్రీన్ టీ తయారు చేసుకుని అది ఎలా తాగాలో కూడా నేను తాగి చూపిస్తాను కాబట్టి మీరు సందేహాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను తాగి చూపిస్తాను, భయపడాల్సిన పనే లేదు. ఇవి నేను కడిగి క్లీన్ చేసి మీకు టీ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. నేను డిస్క్రిప్షన్లో రాస్తాను ఈ చెట్టు యొక్క వివరాలు మొత్తం మీకు డిస్క్రిప్షన్లో రాస్తాను. అందరికీ ధన్యవాదాలు. ఇలాంటి మొక్కలు పెంచుకోండి, మంచి ఆయుర్వేదం మొక్క ఇది. ప్రపంచవ్యాప్తంగా ఈ మొక్కను పెంచుతారు. ఆస్ట్రేలియా, తర్వాత మన కెనడా, ఇలాంటి చోట్ల, అమెరికా, ఇంకా ఆఫ్రికా దేశాల్లో కూడా ఈ మొక్క పెరుగుతుంది. చూసారు కదండి, this is allspice tree. దీనివల్ల దోమలు దూరంగా ఉంటాయి. ఈ చెట్టు దరిదాపులకి దోమలు రావు. మన ఇంట్లో కూడా దోమలని దూరం పెట్టచ్చు. ఇలాంటి మొక్క 50 రూపాయలకు దొరుకుతుంది. ఎక్కువ పెట్టి కొనడం మన దురదృష్టం. వ్యాపార ధోరణిలో అమ్మే వాళ్ళు చాలామంది ఎక్కువైపోయారు. మీరు కొంత జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. అన్నిటికీ టార్గెట్ మధ్యతరగతి వాళ్ళే అని గుర్తించండి. Thank you very much.